ప్రముఖ బాక్సర్ జూలియస్ ఫ్రాన్సిస్ రామ్ చరణ్ మైనపు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో బౌన్సర్గా కనిపించాడు. మైక్ టైసన్తో పోటీపడిన జూలియస్ తన బాక్సింగ్ బెల్టును రామ్ చరణ్కు అందించాడు. ఈ సంఘటన సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. దిగ్గజ బాక్సర్ మైక్ టైసన్తో తలపడ్డ యోధుడు అతడు. ఐదుసార్లు బ్రిటిష్ హెవీవెయిట్ చాంపియన్షిప్ గెలిచిన వీరుడు. అంతేకాదు నాలుగుసార్లు కామన్వెల్త్ చాంపియన్గా నిలిచిన ఘనత అతడిది. కానీ ఇప్పుడు ఓ ఈవెంట్లో బౌన్సర్. ఆ బాక్సింగ్ చాంపియన్ పేరు జూలియస్ ఫ్రాన్సిస్. కాగా Tollywood hero, global star Ram Charan మైనపు విగ్రహాన్ని ఇటీవలే లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో ఆవిష్కరించిన విషయానికి తెలిసిందే. ఈ కార్యక్రమానికి కుటుంబంతో సహా చెర్రీ హాజరయ్యాడు. ఈ సందర్భంగా రామ్ చరణ్ తన అభిమానులను కలిసేందుకు మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఈ క్రమంలో బౌన్సర్ల బృందంలో British heavyweight champion boxer Julius Francis కూడా కనిపించడం విశేషం. అంతేకాదు, ఫ్రాన్సిస్ తన బాక్సింగ్ బెల్టును తీసుకుని రామ్ చరణ్ దగ్గరికి వచ్చి, దానిని తన భుజం చుట్టూ వేయాల్సిందిగా కోరాడు. ఇందుకు సంబంధించిన ఫొటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎవరీ జూలియస్ ఫ్రాన్సిస్? ఒకటి వేయి తొమ్మిది వందల తొంభై మూడు, రెండు వేల ఆరు మధ్య జూలియస్ ఫ్రాన్సిస్ ప్రొఫెషనల్ బాక్సర్గా ఉన్నాడు. రెండు వేయి సంవత్సరంలో దిగ్గజ బాక్సర్ మైక్ టైసన్తో తలపడ్డ అతడు ఓటమి చవిచూశాడు. అరవై ఏళ్ల జూలియస్ ఓవరాల్గా తన కెరీర్లో ఇరవై మూడు విజయాలు సాధించి, ఇరవై నాలుగింటిలో ఓడిపోయాడు. ఇక రెండువేల ఏడులో మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ బౌట్లోనూ జూలియస్ ఫ్రాన్సిస్ పాల్గొన్నాడు. రెండువేల పన్నెండులో నటనా రంగంలోనూ అడుగుపెట్టాడు. ఆ తర్వాత రెండువేల ఇరవై రెండులో యూకేలో ఓ రెస్టారెంట్ బయట ఇంగ్లండ్ ఫుట్బాల్ జట్టు అభిమానులతో ఓ వ్యక్తికి గొడవ జరుగగా, అక్కడే బౌన్సర్గా ఉన్న ఫ్రాన్సిస్ సదరు ఫ్యాన్స్ను నెట్టివేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో చాలాకాలం తర్వాత ఫ్రాన్సిస్ మరోసారి తెరమీదకు వచ్చాడు. ఇదిలా ఉంటే, బాక్సర్ మైక్ టైసన్కు టాలీవుడ్తో అనుబంధం ఏర్పడిన విషయానికి తెలిసిందే. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన లైగర్ సినిమాలో అతడు కీలక పాత్రలో కనిపించాడు. మండిపడ్డ ప్రీతి జింటా. రామ్ చరణ్ అభిమానులకు ఇది మరపురాని అనుభవం అయితే, జూలియస్ ఫ్రాన్సిస్ కూడా ఈ విశేష సందర్భంలో భాగం కావడం ఆసక్తికరం. బాక్సింగ్ ప్రపంచం మరియు టాలీవుడ్ కలయిక అభిమానులను ఆకట్టుకుంది.